క్యాలీఫ్లవర్ పచ్చడి ఎంత చక్కగా ఉందో ఇది చూడండి, ఎర్రగా చక్కగా నూనెతో ఎంత బాగుంది చూడండి. తింటే ఎంత బాగుంటుందో. ఈ పచ్చళ్ళన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయి. మీరు ఒకసారి పెట్టి చూడండి, పెట్టి చూసి మీకు నచ్చితే చూడండి, నాకు చెప్పండి. అప్పుడు చాలా రేపు ఊరుకోండి, ఎల్లుండి టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది పచ్చడి. మీ ఇంటి అందరూ ఇష్టపడి తింటారు దీన్ని, చిన్నపిల్లలు సహా తింటారు ఈ పచ్చడి, అంత బాగుంటుంది. హలో అందరికీ, క్యాలీఫ్లవర్ ఇప్పుడు సీజన్ కదా, చక్కగా పచ్చడి పట్టుకుందాం, చాలా బాగుంటుంది. మీరు కూడా అన్ని పాలు చూపిస్తాను చూడండి, అది ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుసు తిన్నాక. ఇదిగో పువ్వు ఉంది కదా, పువ్వుని శుభ్రంగా చూసుకొని పురుగులు అవి లేకుండా నీట్గా ఏమన్నా తీసి పారేసి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా ఒలుసుకోవాలి. చూపిస్తాను ఉండండి మీకు. ఇది ఉంది కదా, ఇది చిన్న చిన్న ముక్క, అంతంత ముక్క చేసుకొని అదే కత్తితోనే కోసుకోవచ్చు, మీ చేయి బాగోకపోతే. ఇట్లా ఒలుచుకొని చిన్న చిన్న ముక్కలు చేసుకొని చక్కగా వీటిని ఇంకో ముక్కలు సరే చిన్న చిన్న ముక్కలు ఇంకో ముక్కలు ఇలా ఒలుచుకొని చక్కగా పక్కన పెట్టుకోవాలి. పువ్వు శుభ్రం చేసుకొని అదిగో ఇట్లా అన్నమాట వేసుకోవాలి ఒలిసి. అది అది ఇట్లాగన్నీ 4 పువ్వులు చక్కగా మంచి చూసి తీసుకొని ఇట్లా ముక్కలు చేసుకున్నాం. ఇప్పుడు ఇట్లా మంచి బాగా మరిగే మరిగే వేడి నీళ్ళు పోయాలి. స్పూన్ పసుపు వేసుకొని, ఫుల్ కాదు కొంచెం తగ్గించి వేసుకోవాలి, ఇది పెద్ద స్పూన్ కాబట్టి. వేడి వేడి నీళ్ళు దీంట్లో పోసేసుకోవాలి. అదే అప్పుడు దీంట్లో పురుగులు ఉన్నా చెత్త ఉన్నా కానీ చెత్త అన్నీ పోతే చక్కగా మూత కూడా మగ్గిపోతుంది. ఇది ఇట్లా కలిపి చూడండి, నీళ్ళు అలా ఎసరైపోయింది, చక్కగా మరిగిపోయిన ఎసరు నీళ్ళలాగా. అవి దీంట్లో పోసి ఒక నిమిషం ఉంచి ఎమ్మడి తీసేయాలి. ఎసరైపోయింది. చూడండి నీళ్ళు అలా పోస్తున్నాను.
లేదు కదా, ఉప్పు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, దీని దగ్గర 2 నిమిషాలు చాలు, మళ్ళీ ఎక్కువసేపు అయితే మగ్గిపోతాయి. రెండు రెండు నిమిషాల నుంచి తీసేయాలి. తీసేసి తెల్లని గుడ్డ మీద వేసి క్లాత్ మీద వేసుకొని వీటిని ఆరబెట్టుకోవాలి. శుభ్రం కలుపుకొని చూడండి, చక్కగా మగ్గుతుంది వేడి నీళ్ళు. ఎసరు నీళ్ళు పోసారు చూసారు కదా ఇందాక. అయిపోయింది చాలు, 2 నిమిషాలు అయిపోయింది, ఎక్కువ అయిపోతుంది ఉడకటానికి. అట్లా జల్లెడ గిన్నె వేసుకుంటే నీళ్ళన్నీ ఒళ్ళిపోతాయి. వడిలినాక ఒక బేషన్లో వేసుకొని మళ్ళీ తెల్లటి గుడ్డ మీద వేసి క్లాత్ మీద చక్కగా తుడుచుకోవాలి ముక్కలు అంతా పోయేలాగా. మళ్ళీ దీంట్లో దేవుకోవాలి. అన్నీ ఇట్లా దేవేసి చూసారా, అన్నీ తీసేసాను కదా. ఇక గుడ్డ మీద వేసి చక్కగా తుడిచి ఒక గంట సేపు ఫ్యాన్ గాలి కానీ లైట్గా ఉన్న ఎండలో కానీ పెట్టుకొని చక్కగా ఆరబెట్టుకోవాలి, తడి లేకుండా ముక్కల్ని. అయిపోయింది ఇంతే. ఇవి గుడ్డ మీద వేసి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇలా ఆరబెట్టుకోవాలన్నీ. ముక్కలను తీసి చక్కగా ఇలా ఆరబెట్టుకోవాలన్నీ. ఇది ఒక గంట సేపు ఆరితే నీరంతా ఇంకిపోద్ది. అప్పుడు తీసుకొని మనం ఇంకా ఎందుకు ఇంత మందం చేసాం, ఇంకోసారి ఇది అలా. అంత బాగా ఆరిపోయింది, తడి లేకుండా. గంట సేపు ఎండలో వేసాం ముక్కలు వేడి నీళ్ళు తీసినాక చక్కగా ఆరిపోయింది, తడి అంటూ లేదు ఏమి. మళ్ళీ వీటిని ఒక 2 నిమిషాలు నూనెలో వేసి తీస్తే వేపితే ఎంత అంత తడినా కూడా శుభ్రంగా పోద్ది అంతా. చూడండి, కొలుస్తున్నాను ముక్కలు ఎన్ని సేర్లు అవుతున్నాయి దాన్ని బట్టి వేసుకోవాలండి మనం. చూడండి, ముక్కలు ఇలా గలగలలాడుతున్నాయి. 3 సేర్లు, 3 సేర్లు ముక్కలైన.
ఈ 4 పువ్వులు పెద్ద పెద్దవి. ఇది ఉడకబెట్టి ఆరబెట్టి కొలిసినాడికి 3 సేర్లకు వచ్చింది కొలత డబ్బాకి. దీనికి మనకి 30 కేజీ నూనె దాకా పడుతుంది. 30 కేజీ నూనె వస్తుంది. ఒక ఏపు తీసేసుకున్నాం నెమ్మది మళ్ళీ నూనె తడి ఏమైనా ఉంటే లాగేస్తాను. తడి ఏమైనా ఉంటే కొంచెం లాగుద్దని ఇట్లా వేస్తాం. ఎవరైనా పెట్టుకుంటే పచ్చడి పాడకుండా ఉంటుంది. 2 నిమిషాలు చాలు, వేపేసాము, అయిపోయింది. తీసేసుకుందాం. అయిపోయింది. 2 సార్లుగా అయినాయి. 3 కేజీలు ముక్కలు, 3 సేర్లు ముక్కలు వేపుతారు. ఇవి కూడా 2 నిమిషాలు అయిపోయి తీసేయండి. ఆవాలు, కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు 100 గ్రాములు ఎల్లిపాయలు చితకొట్టి వేస్తా. ఇలా చితకొట్టేస్తే మంచి స్మెల్ వస్తుంది తాలింపులో. అందుకే వేస్తున్నా తాలింపులు చూడండి. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినప్పు. వేగింది. వెల్లుల్లిపాయలు వేస్తాను. రోట్లో తీసి ఇందులో వేస్తాను చూడండి. ఇక్కడే ఉంటుంది కరివేపాకు.
ఇంకో డబ్బా.
వేగింది తాలింపు. చల్లగా అయిపోయింది, ఎప్పుడో చాలా సేపు అయింది, నీట్గా తయారైంది. దీన్ని అన్నీ కలుపుకోవడం. దీంట్లో అర స్పూన్ పసుపు వేస్తున్నా. 4 చెంచాలు ఆవపిండి. ఇది 2 కేజీలు. ఒక 2 కేజీలు 4 పువ్వులు తెచ్చా, 2 కేజీలు వెయిట్ వచ్చింది. దానికి 4 స్పూన్లు ఆవపిండి, 4 స్పూన్లు ఆవపిండి వేసా, 2 స్పూన్లు మెంతిపిండి.
అత్త ఇదిగో చిల్లరు.
కారం వేదమ్మా, అందులో కారం వేసాను చూడండి. అందులో ఉప్పు, అయిపోయింది. దీంట్లో ఒకసారి అంత దాంట్లో ఇట్లా కలపాలంతా కలిపి పెట్టినాక అప్పుడు తాలింపు వేసి కలుపుకుంటే బాగుంటుంది. చూడండి కలుపుతాను. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇదిగోండి తాలింపు వేసారా, వేస్తాను. తాలింపు అని చేసి కలిపితే ఇవి కూడా అన్ని చల్లారినాక చేస్తున్నాం. అన్ని చల్లారి తాలింపు ముక్కలు అంతా చల్లారినాక ఇప్పుడు కలుపుతున్నాం దానికోసమని.
చూసారా అలా కలిసినాయి ఉన్నాయి. ఇప్పుడు దీంట్లో మనం నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం సార్. ఇది 6 నిమ్మకాయలు రసం వేస్తాను చూడండి. 2 కేజీలు కదా, 6 నిమ్మకాయలు రసం. క్యాలీఫ్లవర్ పచ్చడి ఎంత చక్కగా ఉందో ఇది చూడండి, ఎర్రగా చక్కగా నూనెతో ఎంత బాగుంది చూడండి. తింటే ఎంత బాగుంటుందో. ఈ పచ్చళ్ళన్నీ కూడా చాలా రుచిగా ఉంటాయి. మీరు ఒకసారి పెట్టి చూడండి. పెట్టి చూసి మీకు నచ్చితే చూడండి, నాకు చెప్పండి. అప్పుడు కమెంట్ చేయండి, లైక్లు చేయండి. మీకు నచ్చినట్టయితే ఇది చాలా చాలా బాగుంటుంది. క్యాలీఫ్లవర్ ఇది, క్యాలీఫ్లవర్ పచ్చడి ఇది. ఇవాళ రేపు ఊరుకోండి, ఎల్లుండి టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది పచ్చడి. మీ ఇంటి అందరూ ఇష్టపడి తింటారు దీన్ని. చిన్నపిల్లలు సహా తింటారు ఈ పచ్చడి, అంత బాగుంటుంది. క్యాలీఫ్లవర్ కేజీ కొలత చెప్తా ఒకసారి వినండి మీరు. కేజీ క్యాలీఫ్లవర్ అయితే 100 గ్రాములు కారం, 100 గ్రాములు ఉప్పు, 1 స్పూన్ మెంతిపిండి, పసుపు 1 టీ స్పూను. ఒక కేజీకి అయితే 4 కాయలు బండి. కేజీ పెద్దగా చిన్నగా అర కేజీ ఆయిల్ కంపల్సరీగా పడుతుంది. కానీ దీనిలో నూనె కనపడదు కాబట్టి వేయాల్సిందే. క్యాలీఫ్లవర్ పచ్చళ్ళు చాలా బాగుంటుంది. మీరు ఒకసారి పట్టుకొని నేను చెప్పినట్టు పాళ్ళన్నీ వేసి తిని చూడండి ఒకసారి, అప్పుడు చెప్పండి నాకు. కామెంట్ చేయండి, లైక్లు చేయండి. అంతే.